మా కువైట్ లాగా కువైట్ అందరూ ఉంటే డ్రైవర్లకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. మా కువైట్ ఎంత మంచోడో వీడియో మీరు చూసేయండి. Welcome back to Kuwait videos. మా సార్కు ఒక చిన్న పిల్లడు తిన్నాడు. ఆ చిన్న పిల్లోనికి నేను వారానికి 3 సార్లు మెక్డొనాల్డ్ పోయి బర్గర్ తీసుకుని వస్తాంట. పోయిన ప్రతిసారి మా సారు నన్ను కూడా తీసుకోమని చెప్తుంటాడు బర్గర్. ఏదో నాకు బర్గర్ తెప్పించడం అని చెప్పేసి నేనైతే మంచిగా. కాకపోతే నేను వచ్చి 3 సంవత్సరాలు అవుతుంది. ఈ 3 సంవత్సరాల్లో మా సార్ నాతో మాట్లాడిన విధానం కానీ, నాకేమైనా అవసరం ఉంటే ఎంబడే తీపడం కానీ, చెప్పిన ఎంబడే పనులు చేయడం కానీ ఇలాంటివి చేస్తాడు. నేను కువైట్కి వచ్చిన 6 నెలలకే నాకు ఇండియాలో కొంచెం పని పడ్డది. నేను ఇండియా పోవాలంటే మా కువైట్ రాను పోను టికెట్ బుక్ చేసి కొంచెం డబ్బులు ఇచ్చి ఇండియాకి అయితే పంపించాడు. అంత మంచోడు మా కువైట్. మనకు మంచి చేసిన గురించి మనము చెప్పుకోవాలి కదా, వాళ్ళని మర్చిపోకూడదు. ఇది వచ్చేసి మెక్డొనాల్డ్ లోపల నేనైతే ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ అయితే నాకు ఇచ్చిన, నేను తీసుకొని పోతున్నా ఇంకా రూమ్ కు. చాలా మంది కువైట్ వాళ్ళు డ్రైవర్ ను నువ్వు తిన్నావా లేదా, ఎలాగున్నావు అని అసలు అడిగినాడు. మా కువైట్ అయితే కనుక ఖచ్చితంగా నువ్వు తిన్నావా, మీ పిల్లలు ఎలా ఉన్నారు, మీ భార్య ఎలా ఉందని చెప్పేసి నన్ను అడుగుతా ఉంటారు ప్రతిసారి కనబడ్డప్పుడు. రూమ్ కు వచ్చి నేను తెచ్చుకున్న బర్గర్ ఓపెన్ చేసి హ్యాపీగా అయితే తింటున్నా. మనం కువైట్ రావాలన్నా కూడా దేవుని దయ, కువైట్ మంచోడు ఉంటేనే, లేకుంటే కువైట్ లో అగసాలు పడాల్సి వస్తుంది మనము. చాలా మంది డ్రైవర్లకు కువైట్ వాళ్ళు మంచోళ్ళు కాక జీతాలు ఇవ్వక ఫుడ్ ఇవ్వక చాలా ఇబ్బంది అయితే పడుతుంటారు. నాకు అటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు. మా కువైట్ నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు.